రాత్రికాలపు ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన శక్తిగల పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. సర్వలోకమునకు దేవుడవు ప్రవ్వా, లోకమందున్న సకల రాజ్యములకు దేవుడవు, భూమి ఆకాశములను నిర్మించిన దేవుడవు, పరలోకమందును భూమి మీదను సర్వాధికారములు కలిగిన తండ్రివి, సర్వశక్తి కలిగిన దేవుడవు. దేవా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి, ఐశ్వర్యవంతుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మా నిమిత్తమై తండ్రిని మహిమను సింహాసనాన్ని విడిచిపెట్టి దీనునిగా రిక్తునిగా మిమ్మును మీరు తగ్గించుకుని ఈ లోకానికి దిగివచ్చారు. మా పాపాన్ని మా శాపాన్ని మీపై వేసుకుని మాకు బదులుగా మీరు శిక్షను అనుభవించినారు. మా నిమిత్తమై మీకున్న రక్తాన్నంతా ధారలుగా కార్చినారు. అయ్యా, మీరు చూపిన ప్రేమను బట్టి, కృపను బట్టి, మీ జాలి దయా కనికరమును బట్టి, మీరు చేసిన సిలువ త్యాగాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఒకప్పుడు మా జీవితములు చూస్తే సాతాను దాసత్వంలో, పాప బంధకాలలో, దేవుడు లేడన్న ప్రజల మధ్య మీకు దూరస్తులంగా, నిరీక్షణ లేని వారముగా, అవిధేయులంగా జీవిస్తూ నిత్య నరకానికి ఆహుతి కావలసిన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకొని మీ రక్తం ద్వారా మమ్మను కొనుక్కున్నారు దేవా, పరిశుద్ధపరుచుకున్నారు తండ్రి. మిమ్మను కలిగి ఉండే కృపను మాకు అనుగ్రహించినారు. రాజులైన యాజక సమూహంలో, పరిశుద్ధ జనాంగంలో మమ్మను చేసుకున్నారు. ఈనాడు మిమ్మను స్తుతించే కృపను, మీకు మొరపెట్టే భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, నా అంగలార్పును నాట్యముగా మార్చిన దేవుడవు, నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రం నాకు ధరింపజేసిన దేవుడవు, నా పక్షమున ఉన్నవాడవు, నన్ను తలంచుకొనుచున్న దేవుడవు, నన్ను ప్రేమించుచున్న తండ్రివి. దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో దీనులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా ప్రార్థనలు మీరు ఆలకించండి. మా విన్నపములన్నిటికీ జవాబును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, పోషించినారు, సంరక్షించినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. మా వ్యాధి బాధలలో, మా కష్ట నష్టాలలో, ఇరుకులు ఇబ్బందులలో చాలిన దేవుడుగా ఉంటూ మమ్మను ఆదరిస్తూ బలపరుస్తూ మా కన్నీటిని తుడిచి మాకు చేస్తూ వచ్చిన ప్రతి సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున మా చూపు ద్వారా, మా మాటల ద్వారా, మా తలంపులు క్రియల ద్వారా ఎలాంటి పాపమైతే చేశామో దయతో మమ్మను క్షమించండి దేవా, పరిశుద్ధపరచండి తండ్రి. మిమ్మల్ని సేవించే బిడ్డలంగా మమ్మను మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ఎందరైతే బిడ్డలు శ్రమల గుండా, శోధనల గుండా, సమస్యల గుండా వెళ్తున్నారో అలాంటి వారందరినీ కూడా ఈ రాత్రికాల సమయంలో మీరు కనికరించండి దేవా. మీ యొక్క గొప్ప సహాయాన్ని బిడ్డలకు అందించండి దేవా. ఈనాడు ఎంతో మంది కఠినమైన శ్రమలను అనుభవిస్తున్నారు దేవా. కానీ ఆ శ్రమలను తొలగించే రక్షకుడువైన మీ వైపు మరలని వారిగా ఉంటున్నారు. మీకు ప్రార్థించకుండా, మీ సహాయాన్ని ఆశ్రయించకుండా వారి హృదయాన్ని కఠినపరుచుకుంటున్నారు. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని మీరు దృష్టించండి దేవా, దర్శించండి ప్రవ్వా. మీ వైపు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు పాపంలో జీవించేవారు, లోకాకర్షణలకు లోనయ్యి వారి భవిష్యత్తును నష్టపరుచుకుంటున్న వారు, చెడు వ్యసనాలకు బానిసలవుతున్న వారు, వ్యర్థమైన వాటిని ఆశిస్తూ పాప జీవితంలో జీవించే వారందరినీ కూడా మీరు మార్చండి దేవా. ప్రతి బానిసత్వం నుండి విడిపించండి దేవా. పాపాన్ని ఒప్పుకునే హృదయాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ఈ రాత్రికాల సమయంలో లోక సంబంధులుగా, లోకాశలు కలిగి లోక స్నేహంలో జీవిస్తూ వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారో అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ బిడ్డలుగా వారిని మార్చండి దేవా. మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా చిన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. మీ వరములను వారిలో నింపండి. మేలులు ఉపకారముల చేత బిడ్డల్ని తృప్తిపరచండి. చిన్ననాటి నుండి మిమ్మల్ని స్మరించే కృపను దయచేయండి. వారి ఎదుగుదలలో తోడుగా ఉండండి దేవా. ఈ సమయాన అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. పెద్దవారిని, వృద్ధులను, సహోదరి సహోదరులను అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. కనికరించండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి బాగు చేయండి, స్వస్థపరచండి. స్వస్థపరచు యెహోవాను నేనే అన్నారు దేవా. మీరు పొందిన గాయముల చేత మాకు స్వస్థత కలుగుచున్నది కాబట్టి ఈ రాత్రికాల సమయంలో బిడ్డల వ్యాధుల నుండి, గాయాల నుండి, నొప్పుల నుండి, రోగాల నుండి, ప్రతి జబ్బు నుండి కూడా సంపూర్ణమైన స్వస్థత అనుగ్రహించి బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు హాస్పిటల్లో, ఐసీలో మరణకరమైన పరిస్థితిలో ఉంటున్నారో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అలాంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మరణాన్ని తప్పించుట యెహోవా వశమన్న వాగ్దానం ప్రతి ఒక్కరి ఎడల మీరే నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, బిడ్డలు మీరు కాపాడండి దేవా.
సజీవ లెక్కలో ఉంచండి దేవా. వారి ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి బాధపడుచున్న ప్రతి బిడ్డ కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ఏ కుటుంబంలో చూసినా ఆర్థిక కొరతలే దేవా, అప్పుల భారాలే తండ్రి. రకరకాల సమస్యలను బట్టి, రకరకాల కారణాలను బట్టి బిడ్డలు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు దేవా. పైకి రాలేని వారిగా ఉంటున్నారు దేవా. వడ్డీలు కట్టుకోలేకపోతున్నారు. ఎంత ప్రయాసపడినా, ఎంత కష్టపడినా వారి ఉద్యోగంలో అభివృద్ధి లేక, వృద్ధి లేక, ఆశీర్వాదం లేక బిడ్డలు ఆర్థికంగా కృంగిపోతున్నారు దేవా. ఎంతో దుఃఖిస్తున్నారు దేవా. నెమ్మది లేని బ్రతుకులను జీవిస్తున్నారు. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థిక కొరతలన్నింటినీ మీరు తీర్చండి దేవా. మీరు ఐశ్వర్యవంతుడో తండ్రి, నీ బిడ్డలను కూడా ఐశ్వర్యవంతులనుగా చెయ్యాలని ఆశపడే దేవుడుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు దేవా. బిడ్డలు మీ యొద్దకు చేరి మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెట్టి మిమ్మల్ని సేవిస్తూ మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే వారిగా సిద్ధపరచండి దేవా. నన్ను గనపరచు వారిని నేను గనపరచుదును అన్న మాట ప్రకారం దేవా, ఈనాడు మా వ్యాధి బాధలలో, మా కష్ట నష్టాలలో, మా ఇరుకులు ఇబ్బందులలో మిమ్మల్ని స్తుతించే వారిమిగా, మిమ్మల్ని గనపరిచే వారిమిగా, మిమ్మల్ని సేవించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. మా కష్టాలు, మా సమస్యలను విడిచిపెట్టి మిమ్మల్ని వెంబడించే కృపను మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈనాడు శ్రమలు ఎదురైనాయని, శోధనలొచ్చాయని, బాధలు ఎదురవుతున్నాయని కృంగిపోకుండా, ఏడుస్తూ కూర్చోకుండా, నీరసించిపోకుండా, తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా వాటన్నిటిని తొలగించే యేసువైన మీ వైపు చూసే కృపను మాకు దయచేయండి ప్రవ్వా. అయ్యా, మీరు మాత్రమే సమస్తము బాగుగా చేసే దేవుడో తండ్రి, సమస్త అధికారములు కలిగిన దేవుడో మీరు ప్రవ్వా. దయచేసి నీ బిడ్డల బాధలను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలు సఫలం చెయ్యు దేవుడువైన మీ వైపు మేము చూస్తున్నాము దేవా. మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నామయ్యా. దేవా, శాంతి, నెమ్మది, సమాధానం, సంతోషం లేని బ్రతుకులను ఈనాడు మేము జీవిస్తున్నాము దేవా. దయచేసి మీరే మాకు సమాధానం, సంతోషాన్ని అనుగ్రహించండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాలు రాక, వ్యాపారాలు చేసే శక్తి లేక, చదువులో వెనకబడుతూ ప్రయత్నాలు సఫలం కాక, అనారోగ్యం నయం చేయించుకోలేక, మరి ఆహారం లేక, నివాసం లేక, వస్త్రాలు లేక, కుటుంబంలో ఐక్యత ప్రేమ లేక, భార్యాభర్తల మధ్య సఖ్యత లేక, చేతి పనిలో నష్టం వచ్చిందని ఎంత ప్రయాసపడినా, ఎంత కష్టపడినా, ఎక్కడ వెతికినా ఫలితం లేక పిల్లల జీవితాలు బాగోలేక వారి కాపరాలలో కలహాలు, అత్తామామల వేధింపులు, భర్తతో బాధించబడే పరిస్థితులు, దేవా ఉద్యోగంలో ఒత్తిడులు, వ్యాపారంలో మోసాలు, సహోద్యోగుల వలన, అధికారుల వలన ద్వేషాలు, వ్యతిరేకతలు, పిల్లలు చెప్పిన మాట వినక దారి తప్పిపోతున్న పరిస్థితులు, అపవాది శోధనలు, దురాత్మ శక్తుల పీడింపులు, దేవా ఈ రాత్రికాల సమయంలో ఈ విధంగా రకరకాలుగా బాధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి బిడ్డ బాధను చూచే దేవుడు మీరు తండ్రి. ఈనాడు మనుషులు మాకు సహాయం చేయలేరు, మనుషులు మా బాధల నుండి మమ్మను విడిపించలేరు, కానీ మీరు మాత్రం సహాయం చేసే దేవుడు తండ్రి. ఆ కలవరశిలలో ప్రతి సమస్యను, కష్టాన్ని జయించిన దేవుడు తండ్రి, అనారోగ్యాన్ని జయించిన దేవుడవు. ఈనాడు అట్టి జయమును మాకు అనుగ్రహించాలని మీరు కోరుకుంటున్నారు. కాబట్టి మీ జయమును పొందుకునే ప్రార్థనా జీవితాన్ని, విశ్వాసపు హృదయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన మిమ్మునే దిక్కుగా చేసుకుంటున్నాము దేవా. కేవలం మీ మీదనే ఆధారపడుతున్నామయ్యా, మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాము. దయచేసి నీ బిడ్డలమైన మమ్ములు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ మెండైన దీవెనల చేత, మేలుల చేత మమ్మను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించండి దేవా. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ కూడా మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల చుట్టూ మీ దూతల్ని భద్రతగా ఉంచండి దేవా. బిడ్డలు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, బిడ్డలు ఎందరైతే చెడ్డ తలంపులతోటి, చెడ్డ ఆలోచనలతోటి నిద్ర పట్టని స్థితిలో ఉంటున్నారో, హృదయంలో భయాలు, బాధలు, వేదనలు బట్టి కృంగిపోతున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ఎంతోమంది రాత్రి అవుతుందంటేనే భయపడుతున్నారు. ఎటువైపు నుండి శత్రువులు వస్తారో, ఏ వైపు నుండి పగవారు హాని కలిగిస్తారో, ఎటు నుండి అనారోగ్యం వస్తుందో అని బిడ్డలు నెమ్మది లేని వారిగా భయంలో జీవిస్తున్నారు దేవా. ఆందోళన చెందుతున్నారు ప్రవ్వా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి భయాల నుండి దూరపరచండి దేవా. బిడ్డల్లో మీ గొప్ప ధైర్యాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఉదయకాల సమయంలో వారి వారి పనుల నిమిత్తం వెళ్ళినారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని సకాలంలో క్షేమంగా వారి గృహాలకు చేరుకునే కృపను దయచేయండి ప్రవ్వా. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనాలను కూడా మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదం నుండి బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున బిడ్డలు ఏ పనిలో విఫలం అయినారో, ఏ ప్రయత్నం సఫలం కాలేదో, ఎవరి ద్వారా మోసగించబడ్డారో దయచేసి అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని ఆదరించండి దేవా. వారి దుఃఖాన్ని తొలగించండి దేవా. మీ చిత్తమైతే మరలా వారికి ఒక మంచి సమయం అనుగ్రహించండి దేవా. అయ్యా, మోసపోకుండా బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయండి. వారి పట్ల న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డలు ఎవరి ద్వారా నిందించబడుతున్నారో, ఎందరి ద్వారా అవమానాల పాలవుతున్నారో దయచేసి వారందరి మధ్య నీ బిడ్డలకు ఖ్యాతిని, ఘనతను, మంచి పేరును, గౌరవాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బీదరికం నుంచి, లేమిడి బ్రతుకుల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. ధనవంతులుగా మార్చండి దేవా. ఆత్మీయంగా ఐశ్వర్యవంతులను చేసే దేవుడు మీరు, శారీరకంగా కూడా ఐశ్వర్యవంతుల్ని చేసే దేవుడు మీరు తండ్రి. మీ వైపే చూస్తున్నాము దేవా, మీ మీదనే ఆధారపడుతున్నాము, మీకే మొరపెడుతున్నాము. అలాగే ఈ రాత్రికాల సమయంలో మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాళ్ళ కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి కుటుంబంలో ఎదురయ్యే ప్రతి సమస్యను, శత్రు భయాలను దూరపరచండి దేవా. వారి బిడ్డల్ని కూడా మీరు ఆశీర్వదించండి. వారి సంఘాలను మీరు దీవించండి, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తూ ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఇంతవరకు విశ్వాసంతో, నమ్మకంతో, ఆశతో ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డల ప్రార్థనలన్నిటికీ జవాబు ఇచ్చారని నమ్ముచూ స్తుతిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.